సంకేతి కారణాల వల్ల లోన్లు రానటువంటి వారు వారు కట్టినటువంటి బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇప్పించవలసిందిగా కోరినటువంటివి విధంగా టౌన్ ప్లానింగ్ లో ఈ టౌన్ సర్వే రిపోర్ట్స్ సంబంధించి అట్లాగే ఎక్రోచ్మెంట్ సంబంధించినటువంటివి హౌసింగ్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి వివిధ కాలనీల్లో మరమ్మతులు చేయాల్సినటువంటి డ్రైన్స్ అల్వాట్స్ అదేవిధంగా కొత్తగా చేసినటువంటి రోడ్స్ గురించి విజ్ఞప్తులు ఇచ్చున్నారు అలాగే పబ్లిక్ హెల్త్కి సంబంధించి ఇళ్ల మధ్యలో చికెన్ షాపులు పెట్టడం వలన ప్రజలకు అనారోగ్యంగా ఉంటుంది అని చెప్పి ఇవ్వడం జరిగింది రెవెన్యూ విభాగానికి సంబంధించి క్యాచ్ ట్రాన్స్ఫర్ చేసే విషయంలో ప్రాపర్టీ ఒకరి పేరు మీద ఉంటే దాని ఆ లొకాలిటీ ఒక లొకాలిటీలో ఉంటే ప్రాపర్టీ అసెస్మెంట్ ఇచ్చినప్పుడు ఆ అడ్రస్ అనేది తప్పుగా పడింది అనే దాని మీద ఇటువంటివి సాంకేతిక కారణాల వలన రెవెన్యూ రికార్డ్స్లో ఉన్న మార్పు చేర్పుల గురించి ఇవ్వడం జరిగింది సో ప్రతి సోమవారం నిర్వహించేటువంటి ఈ ప్రజా ఫిర్యాదుల దినోత్సవంలో చాలా మంది పబ్లిక్ వారికి ఉన్నటువంటి సమస్యలను మా దృష్టికి తీసుకురావడం ద్వారా అవి సంబంధిత శాఖలకు పంపించి వాటిని ఫీల్డ్ లెవెల్లో ఇన్స్పెక్షన్ చేయించడం వెరిఫికేషన్ చేయించడం ద్వారా కొన్ని ఇన్స్పెక్ట్ చేసి వెరిఫికేషన్ చేసి రిపోర్ట్స్ తెప్పించుకొని రిటర్స్ చేస్తున్నాం కొన్ని ఇంజనీరింగ్ సంబంధిత సమస్యలైతే వాటిని సంబంధిత ఇంజనీర్లు వెళ్లి ఫీల్డ్కి వెళ్లి ఎస్టిమేట్స్ వేసి ఫర్దర్ ప్రాసెస్ కి తీసుకువెళ్తున్నారు టౌన్ ప్లానింగ్ సంబంధించిన అయితే టౌన్ ప్లానింగ్ అధికారులు ఇన్స్పెక్ట్ చేసి ఎంక్రోచ్మెంట్స్ అది బేస్డ్ ఉన్నట్టయితే ది అవైలబుల్ మెటీరియల్ డాక్యుమెంట్ ఆ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం కానీ లేదా వాటిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం కానీ జరుగుతూ ఉన్నది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం